కోనరావుపేట మండలం నిమ్మపల్లి గ్రామంలో గత ఐదు రోజుల క్రితం జరిగిన అగ్ని ప్రమాదంలో ఇల్లుతో పాటు మెడికల్ షాప్ దగ్ధమైన ఘటనలో బాధితుడైన మధుకర్ రెడ్డి కుటుంబాన్ని శుక్రవారం రోజున వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆది శ్రీనివాస్ సందర్శించి వారికి సానుభూతిని తెలిపారు. నిమ్మపల్లి గ్రామంలో ఇల్లు దగ్ధమైన బాధితుడైన బాగయ్య గారి మధుకర్ రెడ్డి కుటుంబాన్ని వేములవాడ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ నేత ఆది శ్రీనివాస్ పరామర్శించారు. ఈ సందర్భంగా వారిని ఓదార్చిన అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం బాధితుల కుటుంబానికి పది లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా అందించి ఆదుకోవాలని కోరారు. ఆయన వెంట కోనరావుపేట మండల శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చేపూరి గంగాధర్తో పాటు కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు ఉన్నారు.
అంటే లోపల ఉన్న వాళ్ళు
మా అమ్మ ఉన్ను, మా చిన్నమ్మ ఉన్నారు.
అంటే స్మెల్తో తెలివైందండి.
స్మెల్ వచ్చిందట, అంత పొగ స్మెల్ వస్తుందని లేచిందట.
వాళ్ళు తెలివైంది ఏం బయటకు వచ్చి
ఆ, బయటకు వచ్చింది.
వాళ్ళు చిన్న మిస్టేక్ చేసిన అయ్యా బజారు డోర్ ఓపెన్ చేస్తే
అసలు లోపలికి పోయే పరిస్థితి లేదు అసలు.
వాళ్ళు వచ్చినప్పుడు డోర్ తీసి బయటకు వస్తే అయిపో.
ఆహా లేదు సార్, ఆ డోర్ బయటకు లోపల డోర్కే పోనీయలేదు. మేము మంట పొగ వస్తుంది, మేము పోయి వాటర్ పోద్దామని చెప్పానని వాటర్ తీసుకురానని అన్నా నేను.
ఆ, మంట కేసులు వచ్చింది.
అంటుంటే అద్దది కరెంటు నీళ్లు మనకే రివర్స్ వస్తాయని మా సార్ తీసుకొచ్చిండు. ఆ, అది అప్పటికే ఆ లోపలికి షాప్లోకి పోయే పరిస్థితి లేదు. మేము వచ్చే వరకు సోఫా దగ్గరికి పోయేసరికి వస్తుంది, బయటకు వచ్చేసరికి మొత్తం అంటుకుంది.
అంటే మీరు లోపలికి పోతే పొగ కొట్టేస్తుంది, మిమ్మల్ని రాని దగ్గర రానిస్తలేదు.
ఉమ్, రాణిస్తలేదు, దగ్గర రానియలేదు. వాళ్ళు డోర్ తీస్తే.
మెడికల్ షాప్ కదా.